ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని ఎన్ని రకాలైనటువంటి ప్రశ్నలు అడిగినప్పటికీ సమాధానం ఒకటే ఉంటుంది. నీవెవరివో గుర్తించు. నీవు దేహము కాదు, మనస్సు కాదు, ఇంద్రియాలు కాదు, ఏదీ కాదు. ఉన్నది ఉన్నట్టు అది ప్రకాశిస్తూనే ఉన్నది అని ఎంత చెప్పినా తన్ను దర్శించటానికి వచ్చినటువంటి ఒకరు అడుగుతున్నారు, ఈ మనస్సుని ఏ విధంగా హృదయ స్థానంలో ఉంచాలి, అక్కడ మునిగేది ఎలాగూ? దానికి మహర్షులు వారు, మనస్సు అంటే ఏమనుకుంటున్నావు? ఆలోచన సమూహమే కదా. ఆలోచనలు తల ఎత్తకపోతే నీకు మనస్సు అనేది ఎక్కడుంది? అప్పుడు ఉండేది నీ సహజత్వమే కదా. అదే హృదయస్థానం. హృదయస్థానం అంటే ఎక్కడో ఉందనుకోబాకు. ఒక ఆభరణము బంగారము ఎంత దగ్గరగా ఉంటాయో ఇక్కడ కూడా అహంకారము, ఆత్మస్థితి, ఆ హృదయస్థానము అంత దగ్గరగా ఉంటుంది. ముఖ్యంగా ఈ మనస్సు ఎప్పుడైతే ప్రపంచంగా విస్తరిల్లుతుందో భేదం గోచరిస్తుంది. తనకి ఇతరులకి భేదము, వాళ్ళల్లో వాళ్ళకి భేదము, కాలంలో భేదము, గతమంటావు, భవిష్యత్తు అంటావు, వర్తమానం అంటావు, ఒకటి కాదు. మనస్సు దూకినప్పుడు భేదం మాత్రమే ఉంటుంది. ఎప్పుడైతే ఈ విభిన్నత, ఈ భేదం తల ఎత్తదో, ఇదే మనస్సు తనకు తానుగా అంతరంగంలో నిలిచి స్వయం ప్రకాశమై నేను ఉన్నానన్న ఎరుకతో ఉంటుంది అది. అదే హృదయస్థానం. మీకు ఎన్నోసార్లు చెప్పాను, రెండు నేను లేవు. తెలుసుకునే నేను, తెలియబడే నేనంటూ ఉండదు. ముఖ్యంగా హృదయంలోకి చొచ్చుకుపోవటం అంటే దేహాత్మబుద్ధితో కాదు, ఉన్నటువంటి బంధాలని విక్షేపాలని తల ఎత్తకుండా నిలిచి ఉండటమే హృదయంలో మునగటం. మునిగేవాడంటూ ఎవడూ ఉండడు. నీవు దేహాత్మబుద్ధితో పరిమితమైన నేనుగా అనుకుంటున్నావు కాబట్టి దీన్ని అట్టి పెట్టుకుంటూ ఏ విధంగా నేను నా ఆత్మలో నా హృదయంలో మునగగలను, తెలుసుకోగలనని అంటున్నావు. నిజానికి రెండు నేను లేవు. హృదయము వేరు, అహంకారం వేరుగా ఉండదు. ఈ వ్యక్తిత్వానికి అహంకారానికి ఆధారము ఆ హృదయస్థానమే. అదే నేను ఉన్నాను అన్న ఎరుక మాత్రమే సత్యము సుమా. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న పరిస్థితిలో దేహాత్మ బుద్ధి తల ఎచ్చింది కాబట్టి నీకు అంతా అన్యంగా కనపడుతుంది, దేహవన్యంగా కనపడుతుంది, జగత్తన్యంగా కనపడుతుంది. అంతకంటే ఏమీ లేదు. ఆత్మాన్యము, భగవంతుడన్యము, నీకు సర్వము అన్యంగా గోచరిస్తుంది. కనుక ఈ మిథ్యా దృశ్యాలు నీకు కనపడటానికి కారణం నీవు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకుని ఇది సత్యం అనుకుంటున్నావు. దాన్నే మహర్షులు వారు ఈ దేహాత్మబుద్ధి కారణంగానే ఒకడు ప్రపంచం తనకు వేరనుకుంటాడు. కనుక ఈ యథార్థం ఏమిటి అంటే అటువంటి భావాలని పూర్తిగా వదిలించుకో.
వచ్చిన దారినే వెనక్కెళ్ళు. ఎక్కడైతే నీకు ఆలోచన పుట్టి అన్యత్వము తల ఎత్తిందో ఆ మూలానికి వెళ్ళు. నువ్వు వెళ్ళటం ఏంటి? ఆత్మగా స్థిరపడటం ఏంటి? ఏకకాలంలో జరుగుతుంది. గతంలో కూడా ఉపదేశసారంలో మహర్షుల వారు ఇదే విషయం చెప్పారు. చింతావిహీనం హృది చింతయామి. ఆలోచన అంతరించటం ఏమిటి? నేను ఉన్నానన్న ఎరుక హృదయస్థానం ప్రకాశించటం ఏమిటి? మరి ఏకకాలమేగా. సర్పరజ్జు భయభ్రాంతిలో నీవు పావుని వెతకబోయావు. తాడుని చూడటం ఏమిటి? పాము అదృశ్యమేమిటి? ఏకకాలమే కదా. నీవే అంటావు అసలు పామే లేదు, ఉన్నది తాడేనని. అదే మహర్షులు కూడా చెబుతున్నారు ఇక్కడ, ఉన్నది ఆత్మ, జీవుడే లేడని, ఒక ఊహాజనితమని. కనుక అన్ని శాస్త్రాల యొక్క ప్రయోజనం నీవు నీవుగా విచారం చేసి నిలిచి ఉండమని చెబుతున్నాయి. క్రొత్తగా నీవు సంపాదించేది ఆర్జించవలసిన అవసరం లేదు. యజ్ఞయాగాదులతో పని లేదు. కర్మఫలాల కింద నీకు ఆత్మప్రకాశము రాదు. ఒక విచారం చెయ్యి, నేనెవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఎటుపోతున్నాను? ఎప్పుడైతే నీవు అన్య చింతనకి తావివ్వకుండా నిలిచి ఉంటావో, నీకు వద్దన్నా మరి నీ సహజత్వమే అక్కడ ప్రకాశిస్తూ ఉంటుంది. ఊరక ఉండుటే శ్రేయస్కరము. ఆత్మలో స్థిరపడటం అంటే దృశ్యవారితమే కదా, చింతావిహీనమే కదా, అదే ఆనందం. నీవు నిశ్చలత్వానికి వస్తున్న కొద్దీ ఆ ఆనందం నీ స్వరూపంగా నిలిచి ఉంటుంది. కాబట్టి అభ్యసించవలసింది ఒక్కటే. ఇటువంటి ప్రశ్నలు ఎలా చేరాలి, ఎలా పొందాలి అనే వాటికి అవకాశం ఇవ్వవద్దు.
ఎప్పుడైతే మనస్సులో ఏ సంకల్పము తల ఎత్తదు, అప్పుడు నీవు నీవుగానే ఉంటావు. నీ ఆలోచనే నీకు అవరోధమై కూర్చుంటుంది. ఇంకా చెప్పాలి అంటే నీ ప్రయత్నమే, ఏదో సాధన చేయాలనుకుంటూ ఎన్నో ప్రయత్నాలు చేస్తావు. అయత్న సిద్ధమైన దానికి నీ ప్రయత్నాలు ఏమిటి? అర్థమేమైనా ఉందే? కొత్తగా రావాలనుకుంటున్నావు, అందుకని ప్రయత్నం అంటున్నావు. అన్ని ప్రయత్నాలు మానుకో, మనస్సుని స్థిరపరచు. నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు ఆదిశంకరులు. అది ఒక్కసారి గుర్తు తెచ్చుకో. మౌనమే నీ సహజత్వం.